ఇప్పుడు మీకు కొన్ని వీడియోలు చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత నేను మన టాపిక్ స్టార్ట్ చేస్తాను.
Yahweh is a very old name for Agnidev. It appears again and again in the Rig Veda. And this name was taken as one name for the God of the Jews and then the Christians.
Judaism today is actually Hinduism. It's connected through the ancient Hindus, many of their teachings called Brahmanism. And you put an A in front of Brahma, it becomes Abrahma or Abraham. And so this whole religious thing about Abraham, Isaac, and Jacob, all of this stuff is Hinduism.
ఈ వీడియోస్ చూసిన తర్వాత మీకేం అర్థమైందో చెప్పండి. ఈ వీడియోస్ లో మాట్లాడిన వాళ్ళు విదేశీయులు. ఇక వీటిని ఎలా అర్థం చేసుకోవాలనుకుంటున్నారో అది మీకే వదిలేస్తున్నాను. ఇప్పుడు మనం టాపిక్ లోకి ఎంటర్ అవుదాం. నిజంగానే రష్యా హిందూ దేశంగా మారబోతుందా?
మన హిందూ ధర్మం ఎంతో పురాతనమైనది. దానినే సనాతన ధర్మం అంటారు. ఎందుకంటే సనాతనం అంటే అనాది, పురాతనమైనది అని అర్థం. కొన్ని లక్షల ఏళ్ల కిందటే సనాతన ధర్మం ఉంది. ప్రస్తుతం హిందూ ధర్మం ప్రపంచంలోని ప్రతి దేశంలో విస్తరిస్తుంది. అలా అనటం కంటే కొన్ని వందల ఏళ్ల కిందట వాళ్ళ పూర్వీకులు పాటించిన ధర్మాన్ని మళ్ళీ తిరిగి అనుసరిస్తున్నారని అనటం బెటర్. ఎందుకంటే ఒకప్పుడు ప్రపంచం అంతటా సనాతన ధర్మం మాత్రమే ఉంది. మీరు సరిగ్గా గమనిస్తే ఏ దేశంలో అయినా సరే పురావస్తు శాఖ వాళ్ళు త్రవ్వకాలు జరిగినప్పుడు ఒక చోట వినాయకుడి విగ్రహం దొరికిందని, మరో చోట విష్ణువు విగ్రహం దొరికిందని, ఇంకొన్ని చోట్ల శివలింగాలు ఉన్నాయని మనం వింటానే ఉంటాం. అంటే దాని అర్థం ఏంటి? ఒకప్పుడు ప్రపంచం మొత్తం సనాతన ధర్మమే ఫాలో అయిందని అర్థం. ప్రపంచంలో అన్ని మతాల వాళ్ళు పూజించేది శివుడినే. ఆ శివుడినే రకరకాల పేర్లతో పూజించుకొని ఆ తర్వాత తరాల వాళ్ళు అది వేరే దేవుడు అనుకుంటున్నారు. ఇక మనం మన టాపిక్ లో వస్తే, ఈ మధ్య అమెరికా, కెనడా, సౌదీ అరేబియా వంటి దేశాల్లో అధిక సంఖ్యలో ప్రజలు హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు. అంతేకాకుండా ఇండోనేషియా, రష్యా వంటి అనేక దేశాల్లో కూడా హిందూ మత ప్రభావం పెరుగుతుంది. ఈ రోజుల్లో చాలా మంది సోషల్ మీడియాలో హిందూ మతాన్ని స్వీకరించటం, హిందూ జీవన విధానాన్ని, హిందూ మతం యొక్క ఆచారాలను పాటించటం మనం చూస్తున్నాం.
అసలు రష్యా ప్రజలు ఎందుకు హిందుత్వం వైపు వెళ్తున్నారనే విషయం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. దాని వెనక ఒక భయంకరమైన రహస్యమే ఉంది.
ప్రపంచంలోని ప్రతి దేశంలో హిందూ మత ప్రభావం పెరుగుతుందని మీ అందరికీ తెలుసు. ప్రజలు హిందూ మతం యొక్క జ్ఞానంతో ఎంతగానో ప్రభావితమయ్యారు. వాళ్ళు ప్రస్తుతం ఉన్న తమ మతాన్ని వదిలి హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు. అమెరికాలో లక్షలాది మంది హిందూ మతాన్ని స్వీకరించారు. మరి ఇప్పుడు రష్యాలో కూడా అదే కొనసాగుతుంది. రష్యా ప్రజలు కూడా హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు. అసలు రష్యన్ ప్రజలు హిందూ మతం వైపు మళ్ళటం గురించి నిజా నిజాలు ఏంటంటే, నిజానికి రష్యా ప్రజలు వాళ్ళ గతం గురించి తెలుసుకొని హిందూ మతం వైపు ప్రభావితం అవుతున్నారు.
అసలుకి రష్యన్ల చరిత్ర ఏంది, వాళ్ళ గతం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
వెయ్యి సంవత్సరాల క్రితం రష్యన్ ప్రజలు అసలు క్రిస్టియన్లే కాదు, వాళ్ళు స్లావిక్ ఆర్యులు. వాళ్ళు భారతదేశంలోని హిందువుల్లాగా భూమిని ఆధారించేవాళ్ళు. ఎందుకంటే భూమి నుంచి మనకి ఆహారం వస్తుంది కనుక. ప్రకృతిని ఆధారించేవాళ్ళు, ఎందుకంటే గాలి, నీళ్లు, ఆకాశము ప్రకృతి లేందే అసలు జీవమే ఉండదు గనక. మరియు శివుడిని ఆరాధించేవాళ్ళు, ఎందుకంటే శివుడంటే భూతనాథుడు కనుక. శివుడంటేనే పంచభూతాలు, గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి. మరియు ఇంకా వేదాలను అధ్యయనం చేసేవాళ్ళు. వాళ్ళు హిందూ జీవన విధానాన్ని అనుసరించారు. కానీ పదవ శతాబ్దం చివర్లో రష్యన్ రాజైన వ్లాదిమిర్ క్రైస్తవ మతాన్ని ఆ రాజ్యంలోకి తీసుకువచ్చాడు. అక్కడ క్రైస్తవ మతాన్ని ప్రచారం చేశారు. ప్రజలందరినీ బలవంతంగా క్రైస్తవ మత మార్పుళ్ళు చేశారు. ప్రజలు కూడా అయిష్టంగానే క్రైస్తవ మతాన్ని అంగీకరించారు. అయినా కూడా రష్యన్ ప్రజలు చాలా సంవత్సరాలు తమ దేవతల్ని ఆరాధించటం ఆపలేదు. తర్వాత క్రైస్తవ మిషనరీస్ కారణంగా రష్యాలో క్రైస్తవ మతం వ్యాపించింది. మరియు క్రమక్రమంగా రష్యా యొక్క పురాతన మతమైన స్లావిక్ హిందూ మతం అంతరించింది. అక్కడ ప్రజలు ఆ జీవన విధానాన్ని మర్చిపోయారు.
ఈ స్లావిక్ ఆర్యన్ భాష మరియు మన సంస్కృత భాష ఈ రెండిటికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి.
ఇంకా స్లావిక్ ఆర్యన్లు స్వస్తిక్ వంటి చిహ్నాలను ఎక్కువగా నమ్మేవాళ్ళు, పూజించేవాళ్ళు కూడా. మన హిందూ ధర్మంలో కూడా ఇదే ఫాలో అవుతారు. స్లావిక్ ఆర్యులకు కూడా వేదాలున్నాయి. అవి సేమ్ హిందూ వేదాల వలె జీవన విధానం గురించి సమాచారాన్ని అందిస్తాయి. అంతేకాకుండా స్లావిక్ దేవతలు మరియు హిందూ దేవతల పేర్లు కూడా దగ్గర పోలికలుంటాయి. పురాతన కాలంలో రష్యన్ దేవతల పేర్లు బెరిగ్న్యా, దీవా, జీవా, లాదా, మకోష్ మరియు మారెనా, ఇవన్నీ సంస్కృత పేర్లు. ఇది కాకుండా డాక్టర్ రామ్ విలాస్ శర్మ రష్యన్ భాషకు సంబంధించిన రెండు వేల పదాలను కనుగొన్నాడు. ఆ రష్యన్ పదాలు, సంస్కృత పదాలు సేమ్ ఒకలాగే ఉంటాయి. అంతేకాకుండా రష్యాలో స్తరయా మైనా అనే ఒక గ్రామంలో రెండు వేల ఏడులో విష్ణుమూర్తి విగ్రహం తవ్వకాల్లో బయటపడింది. ఈ విగ్రహం పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినదని చెప్పారు. పదిహేడు వందల సంవత్సరాల క్రితం అక్కడ హిందూ ధర్మం ఉన్నప్పుడు స్తరయా మైనా అనే గ్రామము అక్కడ ఒక భారీ నగరంగా ఉండేదని, అందుకే అక్కడ పురాతనమైన ఆ విష్ణుమూర్తి విగ్రహం దొరికిందని చెప్పారు. స్తరయా మైనా అనే పదానికి అర్థము నలభై ఐదు నదులు ప్రవహించే స్థలం అనే అర్థము. దీని గురించి ఋగ్వేదంలో కూడా ప్రస్తావించారు. ఇంతేకాకుండా రష్యన్ సైంటిస్టులు నాలుగు వేల సంవత్సరాల పురాతనమైన ఆర్యన్ నగరాన్ని కూడా రష్యాలో కనుగొన్నారు. ఆ నగరంలో బంగారు పూసలు, ఉంగరాలు మరియు హిందూ మతానికి సంబంధించిన చిత్రాలు, ఆయుధాలు కనుగొనబడ్డాయి. ఈ ఆవిష్కరణ తర్వాతే మీరు గమనిస్తే ఈ రోజుల్లో చాలా మంది హాలీవుడ్ నటులు, ప్రముఖ వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు హిందూ ధర్మం అనుసరిస్తున్నారు. సో వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో మనం చూడొచ్చు. వాళ్ళు ప్రస్తుతం అనుసరిస్తున్న వాళ్ళ మతాన్ని పక్కన పెట్టి హిందూ మతం స్వీకరించి హిందూ జీవన విధానానికి వాళ్ళ జీవితాన్ని మార్చుకున్నారు. దీనికి కారణం సనాతన ధర్మం యొక్క జ్ఞానం మరియు జీవన విధానం. ఇతర దేశంలోని ప్రజలు వాళ్ళ గతం గురించి సమాచారాన్ని పొందడంతో వాళ్ళు హిందూ మతాన్ని స్వీకరించారు. సనాతన ధర్మం యొక్క ప్రాముఖ్యత, సనాతన ధర్మ జ్ఞాన భండాగారం ప్రపంచంలోని అనేక దేశాల్లో దీని ప్రభావం వేగంగా పెరుగుతుంది. కోట్లాది మంది ప్రజలు సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నారు. ఇది రష్యా ప్రజల్లో కూడా ప్రభావితం చేసింది. కొంతమంది రష్యన్ ప్రజలు హిందూ మతంలోకి మారారు మరియు భారతదేశంలో నివసించడం కూడా ప్రారంభించారు. ఎందుకంటే సనాతన ధర్మం మోక్షానికి, శాంతికి మార్గాన్ని చూపుతుంది. మనశ్శాంతిని పొందేందుకు యోగా, ధ్యానం వంటివి దివ్య జ్ఞానాన్ని ఇస్తుంది. అంతేకాదు, ప్రజల్లో స్నేహపూర్వకంగా జీవించడానికి సరైన మార్గాన్ని నేర్పుతుంది. దీనికి ఉదాహరణ సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం సర్వే జన సుఖినో భవంతు, అంటే భూమి మీద ఉన్న సకల జీవులు సుఖంగా ఉండాలనే అర్థం. ఈ వాస్తవాలన్నీ చూస్తుంటే రష్యా త్వరలోనే హిందూ దేశంగా అవతరిస్తుందేమో అని అంచనాలు వేస్తున్నారు. సో దీని గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఇక్కడ వరకు చూసారంటే మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.